నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. బిఎన్బి టీవీ, నేను జేకే. సోదరులారా, సోదరుమణులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు, మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి చేశారు. ఆ టైంలోనే పోలవరం ప్రసక్తి తీసుకొచ్చారు. దానికి ముందు రాజశేఖర్ రెడ్డి గారు పోలవరం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పోలవరం పూర్తి చేయాలి, పోలవరం చేయాలి చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ ఆయన దాని ప్రసక్తిని తేలేదు, తెచ్చారు అనేది కాదు, కంప్లీట్ చేయలేకపోయారు. ఆ తర్వాత పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక ఆయన పోలవరాన్ని కంప్లీట్ చేసేస్తాను, ఇప్పటికే డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు అయిపోయింది, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఇది పెండింగ్లో ఉంది, ఇది ఇప్పుడు నేనైనా నేనే భగీరథుడిని, నేను కంప్లీట్ చేసేస్తాను అని చెప్పి చెప్పారు. మోడీ గారు అప్పుడు మన భారత ప్రధాని మోదీ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా గెలిచినాక ఆయన నిధులు ఇమ్మంటే కేంద్రం నుండి నిధులు ఇవ్వాల, నిధులు ఇవ్వకుండా అసభ్యంగా అసహ్యంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడికి పోలవరం ఏటీఎం ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు తీసుకోవాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఎందుకంటే ఆ టైంలో మనం పెట్టుబడి పెట్టి ప్రాజెక్టు కంప్లీట్ చేసినాక వర్క్ అప్పుడు బిల్లు పెట్టుకుంటే డబ్బులు ఇచ్చేవారు కేంద్రం. అయితే ఇప్పుడు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం అసలు పోలవరాన్ని పట్టించుకోలా, కేంద్రం కూడా రెండోసారి పట్టించుకోలేదు. ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి అయినాక మోదీ ఒకసారి మోదీతో పాటుగా చంద్రబాబు నాయుడు కూడా కూటమి ప్రభుత్వం కావడంతో ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇరవై ఏడు కల్లా రెండు వేల ఇరవై ఏడు కల్లా ఇరవై ఇరవై ఏడు కల్లా పోలవరం కంప్లీట్ చేసేయాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి తప్పనిసరిగా, ఎందుకంటే ఎలక్షన్ టైంలో ప్రచారం చేశారు, పోలవరం మీకు ఆంధ్రప్రదేశ్కి పోలవరం కంప్లీట్ చేసి ఇస్తాం, అప్ చెప్తామని. అయితే రెండు వేలు ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం పోలవరాన్ని పట్టించుకోవాలి అసలు. అయితే పోలవరం చంద్ర చంద్రబాబు నాయుడు మోడీ కూటమి ప్రభుత్వం రావడంతో పన్నెండు వేల నూట డెబ్ నూట యాభై ఏడు కోట్లు అడ్వాన్స్గా ఇవ్వాలని డిసైడ్ చేశారు చంద్రబాబు నాయుడుకు పోలవరం కోసం. అయితే ఎంతవరకు ఇచ్చారు? రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల ఏడు ఏడు కోట్లు ఇచ్చారు. మరి రెండు వేల ఎనిమిది ఎనిమిది వేల ఏడు కోట్లు ఇచ్చినప్పుడు ఇవి ఖర్చు పెడితే కదా మళ్ళా ఇచ్చేది, ఖర్చు పెడితే ఇస్తారు. కానీ పాతవి చేసినవి దాని తాలూకా బిల్స్ కొన్ని కంప్లీట్ చేసి కొన్ని పెండింగ్లో ఉన్నాయి కదా. అంతకుముందు స్కిల్ వాలు అవన్నీ కట్టినాయి, కాపర్ డ్యాములు ఇవన్నీ కట్టినాయి, పడిపోయినాయి, అవన్నీ బిల్స్ క్లియర్ అయిపోతే మళ్ళీ ఇస్తామని చెప్పి మళ్ళీ అడ్వాన్స్ కింద అప్పుడు చూసుకున్న రెండు వేల మూడు మూడు వందల నలభై ఎనిమిది కోట్లు బ్యాలెన్స్ ఉంది. రెండు వేల ఏడు వందల ఏడు ఐదు కోట్లు నువ్వు బడ్జెట్ నువ్వు ఖర్చు పెట్టినట్టు చూపించి క్లియరెన్స్ చూపిస్తే మళ్ళీ ఇస్తామని చెప్పి పదమూడు వందల కోట్లు ఇస్తా ఇస్తామన్నారు. పదమూడు వందల కోట్లు కాదు, పదమూడు వందల కోట్లు కాదు, కావాల్సింది ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లు అన్నారు. ఐదు వేల ముప్పై ఎనిమిది కోట్లు ఇస్తాము, ఈ మార్చి ముప్పై ఒకటితో ఈ బడ్జెట్ క్లోజ్ క్లోజ్ అయిపోద్ది, ఎకనామిక్ ఇయరు ఇది క్లోజ్ అయిపోతే మళ్ళా ఏప్రిల్ ఫస్ట్ నుండి మళ్ళా కొత్తది వస్తుంది, అప్పుడు ఇస్తామని చెప్పి కేంద్రం చెప్పి చంద్రబాబు నాయుడికి ఢిల్లీ ఢిల్లీ విశ విజయవాడ ఒక అదేంటంటే ఒక దాని పేరేమంటారు, సీజన్ టికెట్ తీసుకున్నట్టుగా ఉంది. ఢిల్లీకి విజయవాడకి, ఢిల్లీకి విజయవాడకి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంకి, చంద్రబాబు నాయుడు గారు పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి కానీ వాళ్ళు సొంతంలో వాళ్ళు చేసినట్లేదు. మోడీ గారి అనుసంధానంలో, మోడీ గారి కనుచూపుల్లో చేస్తున్నట్టుగా ఉంది. ఏదేమన్నా కానీ ఆంధ్ర ప్రజలకు మేలు జరగాలి. ఒక పక్క అమరావతి నిర్మాణం కూడా పూర్తి చేయాలని దానికి కూడా ఇప్పటికే చాలా టెండర్లు పిలుస్తున్నారు. రేపు పద్దెనిమిదో తారీఖున టెండర్లు పిలుస్తున్నారు ఒక ఐదారు పనులకి. ఇప్పటికీ చాలా వరకు నా నాలుగు లక్షల కోట్లు దగ్గర దగ్గర ప్రాజెక్టు. ఆ నాలుగు లక్షల కోట్లకి కొంత అమౌంట్ ఇప్పటికే పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది. ఇంకా మే కేంద్రం నుండి వస్తున్నాయి, ఇంకా అక్కడి నుండి నాబార్డు అని అవని ఇవని మొత్తం ఏదేమన్నా కానీ అమరావతి పూర్తి స్థాయిలో పూర్తి చేసే స్థితికి వస్తుంది, రావాలి అని అందరూ భావిస్తున్నారు. మరి అదే జరిగితే మరి ఆంధ్ర పెద్దలకి ఇంతవరకు తలకాయ లేని వాళ్ళకి తలకాయ ఉన్నట్టుగా మూడు రాజధానులు మూడు రాజధానులు మూడు రాజధానులు అని ఆంధ్రప్రదేశ్ చాలామంది ఎక్కిరించారు. మీకు రాజధాని లేదు, మీరు మాట్లాడేవాళ్ళ, మీకు రాజధాని లేదు, మీరు మాట్లాడేవాళ్ళ అన్నారు. ఆయన వచ్చి మూడు రాజధానులు మూడు ఒక ఒక తండ్రి లేకపోతే ఒక తల్లి ఒక కొడుకుని పెంచడానికి కష్టంగా ఉన్న రోజుల్లో ముగ్గురు కొడుకుల్ని పెంచడానికి ఎలా పెంచుతాడు? అలాంటిది ముగ్గురు కొడుకులు పెంచితే, ముగ్గురు కొడుకులు అంటే ఇక్కడ ఒక ఇక్కడ ఎండాకాలంలో ఎక్కడ ఉండొచ్చు, శీతాకాలంలో అక్కడ ఉండొచ్చు, వర్షాకాలంలో ఇంకో చోట ఉండొచ్చు అని గత ముఖ్యమంత్రి చెప్పాడు. అలా కాదు, ఒకే ముఖ్యమంత్రి ఒకే కొడుకుంటే ఒకే కొడుకు తలకొరువు పెట్టినా కోడి పెట్టినా పెట్టకపోయినా మంచి జరిగినా చెడ్డ జరిగినా ఏది జరిగినా వాడికే చెందుద్ది ఆ పేరంతా. ఆస్తి సంపాదించిన ఆస్తి కూడా వాడికే చెందుద్ది. కాబట్టి ఒకే కొడుకు ఒకే రాజధాని. ఆ రోజున హైదరాబాద్ని ఎలా డెవలప్ చేసాం, అది డెవలప్ చేయడానికి అభివృద్ధి చెందడానికి ఇబ్బంది ఏముంది? ఎవరన్నా అభివృద్ధి చేయొచ్చు, ఎక్కడ ఏ ప్రాంతం అన్నా అభివృద్ధి చేయొచ్చు. టెక్స్టైల్స్ ఉన్నాయి, అనేకమైన అనేకమైన ప్రాజెక్టులు ఉన్నాయి, టెక్స్టైల్స్ ఉన్నాయి, రైల్వేస్ ఉంది, ఇంకా ఇంకా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంకా చేయాలంటే మే కంపెనీస్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ప్రారంభం చేసుకొని IT రంగం చేసుకోవచ్చు, అవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు. నేను ఏది చేశాను నలభై ఏడేళ్ల సంవత్సరాలుగా నేనే నేను ఇది నలభై ఏడు సంవత్సరాలుగా అసలు అసెంబ్లీలో ఉన్నాను, నలభై నేనే గొప్పవాడిని, నా అంత అనుభవశాలి లేడు. నీ అంత అనుభవశాలి లేడయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గొప్పోడివి, చాలా గొప్పోడివి అని చెప్తున్నారు ప్రజలు. అమరావతితో పాటుగా పోలవరం కంప్లీట్ అవుద్ది అంటున్నారు. Thank you for watching our channel, your channel.